భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ మహా గొప్ప నటుడు మన మెగాస్టార్ chiranjeevi గారు. వెండితెర మీద అలరించే ఓ స్టార్ నటుడిగా మాత్రమే కాదు, గొప్ప హృదయం ఉన్న వ్యక్తిగా, మహోన్నతమైన వ్యక్తిగా ప్రతి ఒక్కరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. అలాంటి మెగాస్టార్ chiranjeevi గారి నటన గురించి మాత్రమే కాదు, ఆయన ఉదారమైన హృదయం గురించి, ఆయన గొప్ప మనసు గురించి, ఆయన సేవాగుణం గురించి కూడా మనం ఈ మధ్య కాలంలో ఎన్నో మాట్లాడుకున్నాం. మరి అలాంటి మన మెగాస్టార్ chiranjeevi గారి వ్యక్తిగత జీవితంలోని ప్రతి విశేషము ఆయన అభిమానులమైన మనందరికీ ఒక పండగనే చెప్పాలి. ఆయన ఏం షేర్ చేసినా అది మనకెంతో ఆనందాన్ని, నిజంగా అది మన ఇంట్లోనే జరిగిందా అనిపించినంత సంతోషాన్ని కలిగిస్తుంది. సరిగ్గా ఇప్పుడు అలానే జరిగింది. మరి ఈ రోజు మెగాస్టార్ chiranjeevi గారు మరియు ఆయన భార్య అయిన surekha గారుల పెళ్లి రోజు. నలభై ఆరేళ్ల వైవాహిక జీవితాన్ని గడుపుతూ వచ్చారు. అలాంటి మెగాస్టార్ chiranjeevi గారు ఎప్పుడు surekha గారి గురించి పెద్దగా బయటపడరు. కాకపోతే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో కనిపిస్తూ ఆయన పుట్టినరోజు నాడు ఇంట్లో జరిగిన పలు పండగల్లోనూ పలు పెళ్లిళ్ల సందర్భాల్లో వీళ్ళిద్దరూ కలిసి కనిపించిన ఫోటోలు అభిమానులందరికీ మంచి ఆనందాన్ని, సంతోషాన్ని కలగజేశాయి. ఇక ఈ రోజు వాళ్ళ నలభై ఆరవ సంవత్సర పెళ్లి రోజు అవ్వడంతో మెగాస్టార్ chiranjeevi గారు మరియు surekha గారు తమ పెళ్లి రోజును సెలబ్రేట్ చేసుకోవడానికి దుబాయ్ వెళ్తున్నారట. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే దుబాయ్ ఫ్లైట్ లోనే Tollywood ఇండస్ట్రీలోని స్టార్ హీరోస్ మరియు chiranjeevi గారికి అతి సన్నిహితులైన ఇంకొక హీరో నాగార్జున గారు, అమలా గారు, మరోపక్క నమ్రతా శిరోద్కర్, ఇలా అందరూ ఈ జంటకి విషెస్ ని చెప్తూ మొట్టమొదటిసారిగా ఇలా నాకు ఇష్టమైన వాళ్లతో కలిసి ఇలా మా పెళ్లి రోజుని సెలబ్రేట్ చేసుకోవడం ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది అంటూ మెగాస్టార్ chiranjeevi గారు పెళ్లి రోజున ఎమోషనల్ అవుతూ తన భార్య గురించి వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు ఆయన సోషల్ మీడియా ద్వారా షేర్ చేయడం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది. ఇక ఆయన చెప్పుకొస్తూ, ఈ రోజు ఇలా ఇంతమంది అభిమానాన్ని సొంతం చేసుకుని అందరి గుండెల్లో ఇలా చిరస్థాయిగా నిలిచిపోగలిగాను, అందరి అభిమానాన్ని సొంతం చేసుకోగలిగాను అంటే దాని వెనక ఉన్న అసలైన వ్యక్తి ఎవరో కాదు, నా భార్య surekha. surekha నాకు బలం, పైగా ధైర్యం కూడా. నా జీవితానికి తాను ఒక సహధర్మచారిణి మాత్రమే కాదు, నా స్నేహితురాలు. నేను ఎగురుతూ ఉంటే నా రెక్కల కింద గాలి అయి ఉండేది ఎవరో కాదు, నా భార్య surekha. అలా ఈ సుదీర్ఘ సినీ ప్రయాణంలోనూ నా వ్యక్తిగత ప్రయాణంలోనూ నాతో పాటు ఊతమిస్తూ నన్ను ఎప్పటికప్పుడు నా వెంటే ఉంటూ నన్ను అన్ని రకాలుగా ముందుకు తీసుకువెళ్తూ తెలియని అవరోధాలను కూడా అధిగమించేలా చేసేది ఎవరో కాదు, నా భార్య surekha.
తనలోని ఆత్మస్థైర్యం, తనలోని పట్టుదల, అంతేకాకుండా తాను నా పక్కన ఉంటే వచ్చే ధైర్యం, నిజంగా నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఇలా surekha నాకు సహధర్మచారిణిగా నా భార్యగా దొరికింది. ఈ రోజు మా పెళ్లి రోజు ఇలా నా భార్యతో కలిసి నాకు అత్యంత ఇష్టమైన నా సన్నిహితులతో కలిసి సెలబ్రేట్ చేసుకోవడం నాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. మీ అందరూ నా పెళ్లి రోజున ఇలా విషెస్ని తెలియజేస్తూ ఉంటే ఎలా మీకు కృతజ్ఞతలు చెప్పుకోవాలో తెలియటం లేదు అంటూ ఎమోషనల్ అయిపోతూ మొట్టమొదటిసారిగా మెగాస్టార్ chiranjeevi గారు ఆయన భార్య సహధర్మచారిణి అయిన surekha గారి గురించి ఎమోషనల్ అవుతూ పెళ్లి రోజున తన భార్య గురించి వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో మెగా అభిమానులు మాత్రమే కాదు, యావత్ ఫిల్మ్ ఇండస్ట్రీలోని వాళ్ళందరినీ కూడా ఆశ్చర్యానికి గురిచేసింది. అదండి అసలు సంగతి. మరి సినిమా ఇండస్ట్రీకే గర్వకారణంగా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాలి, నటుడు అవ్వాలి అనుకున్న ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్ గా ఉండే మన అన్నయ్య మెగాస్టార్ chiranjeevi గారి పెళ్లి రోజు, ఆయన పెళ్లి రోజున surekha గారికి ఇచ్చిన గిఫ్ట్ ఏంటో తెలుసా అంటూ ఎమోషనల్ అవుతూ ఆయన పెట్టిన పోస్టే ఆయన భార్య మీద ఉన్న ప్రేమను తెలియజేసిన గిఫ్ట్. రీసెంట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో చాలా ఆసక్తికరంగా మారింది. మరి మనం కూడా మన మెగాస్టార్ chiranjeevi surekha గారులకి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.